హాయ్ అందరికి.
హాయ్ అందరికి.
Welcome to village women channel.
ఇలా మేము చేయబోయేది ఏంటంటే గుమ్మడికాయ పాశం, నాటి కాలం పాశం ఇది.
చూడండి ఎలా చేస్తాము.
ఎలా ఉంటుందో చూడండి.
బాయ్.
మా ఊరి పూలు వచ్చింది ఇది.
ఈ సంవత్సరం బిర్యానీ మా వాళ్ళు గదే పెట్టింది.
ఒక చెట్టు కూడా పెట్టిన చెట్టు నాటం లేదు.
గుమ్మడికాయల కోసం మా వాళ్ళు చూడండి, అవి రేకుల మీద ఉన్నాయి. మా సిట్ని ఎంత కష్టపడుతుందో.
ఇంత కష్టపడితే రేకుల మీద ఉండే ఒక్కటి అందింది. ఎంత చక్కగా వండిందో.
గుమ్మడికాయ కోసం ఓ పది నిమిషాలు అయినా కష్టపడితే మీరు ఉంటే అందినాయి గుంజాంగ గుంజాంగ తీగ.
ఈ తొవ్వలు తొవ్వ దొరకలేదు మాకు, పత్తిలోకి వెళ్ళి వస్తాను మేము. అందుకే తీగులు పడారు.
పత్తి అంతా రాలుతుంది రాపుతుంది.
ఇలా ఇలా సోలార్ పెట్టింది మా వాళ్ళు పడతారు కూడా.
బాయ్. పొలటి తీగ తాకుతుంది.
అయ్యో పడారు.
ఇది తవ్వ దొరికింది ఇక.
మా వాళ్ళు అయితే రెండు బిందెలు నాకే ఇచ్చారు, ఒక కుండ ఇచ్చారు, బిందె ఇచ్చారు.
ఉందా? నల్ల పెట్టాలి. అబ్బా, దాని బొర్రది అనుకో కాయలు.
నేనైతే కూర్చుండి కడుగుతాను. నడిచి నడిచి అలసిపోయినా, అలసిపోయినందుకు ఇక కూర్చుండి కడుగుతాను ఫ్రెండ్స్. ఎందుకంటే రోజుకి అలసిపోయి పానం అంతా అలసిపోయింది.
కుండ ఏం చేస్తుంది అమ్మ?
పాశం అంతా గుమ్మడికాయ.
అల్లనేనా?
నేను చిన్నప్పుడు మా మమ్మీ ఇట్లే
నాకు
నీళ్ళ పిచ్చి బాగా ఎట్లా ఆడతానో చూడండి. ఇద్దరు అదే మాదాలు నీళ్ళతోటి కొట్లాడతాను. ఇప్పుడే కొట్లాడుకోండి పెళ్ళి.
గుమ్మడికాయల పాయసం కోసం అయితే గుమ్మడికాయలు మంచిగా కడుక్కోవాలి. మా వాళ్ళు అయితే ఒక్కళ్ళు కూడా పట్టడానికి అత్తలేదు సహాయం.
ఇక కుండను పాశం అంటానికి నీళ్ళు పోసుకొని ఐటలు పెట్టుకుంటే మంచిగా ఉంటుంది కుండ.
గుమ్మడికాయ పాశం వండుకోవడానికి అయితే ముందుగా గుమ్మడికాయలు కోసుకోవాలి.
షాకీర్ కొడతావు ఏంది నువ్వు? పాశం తినుడే కానీ.
శాఖ అయితే తెగుతలేదు కొద్దిగా. మీరైతే ఇగిలపీట తెచ్చుకొని కోసుకోరు, మేమైతే శాఖ తెచ్చుకున్నాం కానీ
గుమ్మడికాయ కోసడానికి మా కోడలు ఎంత కష్టపడతారు చూడండి.
తెగుతు తెగుతలేదా?
తెగుతలేదు, ఇది తెగుతలేదు.
అసలు మేము ఇంటికాడ కొడలనే శాఖ నేర్చుకుంటాం.
పెద్ద దాంతో కోసుకొని ఇంటికన్నా అత్త అయిపోవు కానీ ఇంత
గది కొయ్యత్తలేదా నీకు?
ఇట్లయినా కొడలు తీరుదే కదా ఈ శాకు.
కోసే నాకు చేసే వల్ల కష్టం అన్నది ఏర్పడుతుంది.
ఇట్లా ఇట్లా పోయి ఇట్లా పోయి సేమ్ కరబుజకాయ లాగా పోయి,
ఇట్లా సైడ్
ఇట్లా పోయమంటావా మరి?
అట్లా అట్లా పోతే కొంచెం
కరబుజకాయ లాగా పోయి.
షాక్తో కట్ అయితే లేదైతే కొబ్బరికాయ కొట్టినట్టు కొట్టుకుంటే మంచిగా పలుకుతుంది, తొందరగా యూజ్ అయ్యింది. చూడు
ఏ పలుకొట్టింది.
కొబ్బరికాయ వక్కలు వలిగినట్టు వలిగిందా లేదా చూడండి.
ఇక చూడండి ఆరు వక్కలైనాయి.
లోపటి గింజలు ఇదైతే లోపటి గూగవాత తీసి పక్కకేసి ఇవైతే వక్కలు చేసి ఉడకబెట్టుకోవాలి.
పిత్తులు నొక్క కాడ పెట్టుర్రి, నాకు పని చేస్తాయి మళ్ళీ పిత్తులు కొంచెం పోదాం.
పక్కకేసుకోవాలి.
చిన్న
మేము షాకులు తక్కువ తెచ్చుకున్నామంటే కూరగంటలతో కూడా వాడుతున్నాం పని.
గింజలు తీసుకురావాలి.
గింజలు తీయాలి. పెద్ద రేటు కాబట్టి పక్క కూర్చుంది.
గుమ్మడికాయ పాశం కోసం గుమ్మడికాయ వక్కలను ఉడకబెట్టుకోవాలి.
పాశం కోసం ముందుగా బియ్యం కడుక్కోవాలి తెల్లగా. కడుక్కున్న తర్వాత ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలి మంచిగా, అరగంట. వక్కలు ఉడికినాయి లేవో చూద్దాం. ఇక వక్కలు అయితే ఉడికినాయి చూడండి.
ఉడకబెట్టు
ఇట్లా ఉడకబెట్టుకోవాలి. ఇక దించుకుందాం.
ఉడికినాయి.
దింపుకోవడానికైతే ఇగో నీళ్ళు మామూలు బాగా పోసిర్రు చూడండి ఎంత ముద్దు ఉడికినాయో వక్కలు. మంచిగా ఇట్లా పర్ఫెక్ట్ మంచిగా ఉడకాలి, మెత్తగా ఉడికితేనే పాశం మంచిగా వస్తుంది.
ఈ పాశానికి బియ్యము నానబెట్టిన బియ్యము కుండలు ఎత్తాను.
రోజు బాగుంటాయి.
బియ్యము పాశం కాబట్టి కొన్ని ఎక్కువ పోసుకోవాలి నీళ్ళు, ఎందుకంటే మెత్తగా ఉడకడానికి మన అన్నానికి కొంచెం తక్కువ పోసుకోవాలి, కానీ పాశానికి కొన్ని ఎక్కువ పోసుకోవాలి. పాలు బాగుంటే ఇంకా కొన్ని తక్కువ పోసుకోవాలి.
అట్లా
ఇగో పాశంలో పాలు పోస్తున్నా,
రాకుండా.
మనం సరిపోయేంత ఉప్పు వేసుకోవాలి పాశంలో.
నీకెళ్ళి పెట్టే కూడా ఘాటిగా వీడికెళ్ళి ఇట్లా ఇస్తుందా.
ఉడికిన గుమ్మడికాయ వక్కలను ఇట్లా మీద తీసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి.
గుమ్మడికాయ వక్కలు ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. మెత్తగా కలవ రుద్దుకోవాలి పాశాన్ని మంచిగా.
మంచి చిన్నగా తరుగుకుంటే తొందరగా కరుగుతుంది పాశంలో.
ఇక బెల్లం వేస్తాను పాశంలో. ఇక పాశం ఉడికింది, గుమ్మడికాయ వక్కలు కూడా కనబడుతున్నాయి చిన్న చిన్న. బెల్లం అనుకునేరు. గుమ్మడికాయ పాశం రెడీ. దించుతాను ఇక.
పాశం రెడీ అయిపోయింది. ఇక తినడానికి చూస్తారు మా వాళ్ళు అయితే ఎట్లా చూస్తారు.
అంటే నువ్వు వండి పెట్టాలి, ఎప్పుడు పెడతావని
నక్కలు తీరు కొబ్బరికాయ నక్కలు తీరు ఎట్లా చూస్తారు చూడు మా వాళ్ళు.
రాకుండా అంటుంది
రోటికాయ నక్కలు తీరు చూస్తారు చూడుర్రి. ఇక తినుర్రి. నేను అండి పెట్టిన కొద్దీ మీరు తినుర్రి.
నువ్వు తినవా? నువ్వు తినవా?
తింటా.
మా కోడలు అంటుంది, ఈ మాడి బిడ్డ అయితే మేము ఇద్దరం అత్తలం అయితే కాబట్టి పెట్టుకుంటా కానీ తీర అంటుంది మా కోడలు.
కాలుతుంది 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 అమ్మో కాలుతుంది.
కాలుతుంది కొంచెం.
పాశం
గుమ్మడికాయ పాయసం రెడీ అయింది, తింటున్నాం.
తింటాను చూడండి.
గుమ్మడికాయ పాయసం సూపర్ ఉన్నది. మీకు నచ్చినట్టయితే ఇట్లా వండుకోరు, సూపర్ ఉంటుంది. ఎందుకంటే ఇది ఎప్పటికి దొరకదు కాబట్టి గుమ్మడికాయ ఎప్పుడు దొరికినప్పుడు మాత్రం వండుకోరు. తిని చూడు ఎంత సూపర్ ఉంటుందో. పిల్లలకు కూడా అప్పుడప్పుడు చేసి పెట్టు, సూపర్ ఉంటుంది. పిల్లల ఆరోగ్యానికి కూడా మంచిది.
సూపర్.
సూపర్. మేమే తింటాను.
సూపర్.
మా వీడియో కనుక నచ్చినట్టయితే.
లైక్ చేయండి,
షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పక కొట్టండి.
గంట మాత్రం తప్ప కొట్టండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.